గురుసేవ అనగా మంత్రాన్ని స్మరించడమే, మంత్రమే గురువు యొక్క స్వరూపము గుర్తించండి. మరి శిష్యుడెవరు? ఆ మంత్రాన్ని ఉపాసిస్తూ ఉన్నటువంటి జ్ఞానముతో కూడిన మనసే శిష్యుడు. కాబట్టి ఆ మంత్రాన్ని గుర్తు పెట్టుకొని ఉంది చూడండి జ్ఞానము, ఆ జ్ఞానము శిష్యుడి యొక్క స్వరూపము. ఆ మంత్రస్వరూపుడయి ఆ జ్ఞానస్వరూపుడై ఉన్నటువంటి శిష్యుణ్ణి వెంట పెట్టుకొని తీసుకుపోతున్నాడు చూడండి తన స్థానానికి. ఇదండి గురు శిష్యుల యొక్క అనుబంధం. గురువు వెంట శిష్యుడు ఉండడం అంటే ఇది, గురువు వెంట శిష్యుడు ఉండడం అంటే ఇది. అందుకు గురుని ఇంటను గురుని వెంటను గురుని ఇంటను గురుని కొల్వకయున్న నరులకు చెప్పకూడదు పూర్ణబోధన్న, ఈ మొప్పె జనులకు విప్పి చెప్పిన విశదపడదన్న. ఒప్పి సద్గురు శిష్యులై భువి మెప్పుగా గురు సేవ చేయక, ఒప్పి సద్గురు శిష్యులై భువి మెప్పుగా గురు సేవ చేయక, ఎప్పుడును గురు నింద జలిపెడి తప్పు నడతల తుంట కలులకు చెప్పకూడదు పూర్ణబోధన్న, ఈ మొప్పె జనులకు విప్పి చెప్పిన విశదపడదన్నా. అనయము గురుసేవ లేకున్నా కనుటకర్థము నిలువదన్నా. ఆ నిరంతరము గురుసేవ అనేది లేకపోతే ఆ కనులకు అద్దము వలె ఆ బ్రహ్మదర్శనము కలుగదనేశాడు. అందుకు మహాత్ములు తర్కవాదము తగదు జ్ఞానికి తక్షణము సద్గురుని నమ్మితే మర్కటంబగు మాయ ఎరుకను మరల జన్మకు రాని బోధ ఎందుకే నిజమనుచు దలచెదవు, గుర్తిరిగి సాక్షిని చలన సహితం మనుసు దలచేవు. ఎందుకు ఈ ప్రపంచం శాశ్వతమని నమ్ముతావు మనస? అందుకని మనసుకు చెప్పుకునే విధానం, మనసును ఎలా మన వైపుకు మళ్లించుకోవాలి అంటే, నువ్వు చెప్తే విందది, నీ మాట విందు, నా మాట వింటుంది, అందువల్ల నా దగ్గరికి పిలుచుకురా, నీ మాట విందు. ఎందుకు విందు? పోరా, నీ కథ అంతా నాకు తెలుసు, కానీ నువ్వు భలే మంచో నువ్వులే పోరా, నువ్వు ఆడే ఆటని నాకు తెలుసు పోరా, ఒరే నువ్వు నీ మాట నేనేనల్లా పోరా పుల్లయ్య అంటుంది. అది నోరు మూసుకుని గమ్మున స్వామి దగ్గరికి వచ్చేసినామంటే ఫిడ్రాప్ సైలెంట్ కమ్, తల ఊపుతుంది. నిజమే, తెలుసుకోకపోయాం, చాలా పొరపడాం, ఎంతో సమయాన్ని పోగొట్టుకున్నాం. అసలు ఇంతకాలం ఏం బతుకు బతికామురా మనం, మూర్ఖంగా బతికాము, అజ్ఞానంతో జీవించాము, ఏది సత్యమో తెలుసుకోకుండా బతికాము. ఇప్పుడు తెలిసింది, మహానుభావుడు తెలియజేస్తున్న ధర్మాలన్నీ సత్యము, ఇంకెట్లుండాలి. నీ మనసే ఒప్పుకుంటుంది, నీ మనసే సిద్ధపడుతుంది, సహకరిస్తుంది నీకు. అందువల్ల ఆయన మాట వింటుంది, అది ఆయన దగ్గరికి పిలుచుకొని పోతా ఉండు దీన్ని.
ఆయన దగ్గరికి పిలుచుకొని పోతాడు. ఆయన దగ్గరికి పోకుండా పోయినావా తిరిగి తంతుంది నాకు, ముందర పోతే పొడుస్తుంది, వెనక్కిపోతే తంతుంది, సుఖపడలేవు. ఎందుకోసం ఆశ్రమానికి రావాలంటే దాని దగ్గర తన్నలు తప్పించుకోవడం కోసం రావాలి వీడికి, అంతే. నాకు నా కిరీటం పెట్టేదానికి కాదు మీరంతా రావాల్సింది. అందుకు తనదు నెత్తి మీద తన్నెడు కర్మము వెడలుటకును గురుని వెదకి వెదకి పూజ చేయ ముక్తి పొందుట కొరకయ అఖిల జీవ సంఘ ఆత్మలింగ అంటాడు.